ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి పురస్కరించుకుని పాత నేరెడ్మేట్ లోని అంబేద్కర్ భవనంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశానికి అంబేద్కర్ చేసినటువంటి సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొంతమంది మాల మాదిగ వర్గాల నుండి కొంతమంది పెద్దలను శాల్వాలు కప్పి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ భవన్ కమిటీ సభ్యులు, బస్తీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అదేవిధంగా మన గణేష్ గారు.
ఈ సొసైటీ ఏర్పడి
మన కార్పొరేటర్ మా వదినమ్మ మంజుల ఆధ్వర్యంలో మరి ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కూడా, అయితే ఈ కృషి చేసిన మన జగదీష్ గౌడ్ గారికి సాగుతో సమాజం కోరుతున్నాము. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఈనాటి ముఖ్య అతిథి మన యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ మర్రి రాజశేఖర రెడ్డి గారికి.